దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. దేవుని వాక్యం చూసుకున్నట్లయితే కీర్తనలు 18వ కీర్తన 6వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. నా శ్రమలలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని. దేవుని బిడ్డలారా, భక్తుడు అంటున్నాడు, ఆయనకు శ్రమ వచ్చిందట. ఆ శ్రమలలో దేవునికి ఆయన మొర్రపెట్టి ఉన్నాడట. నా దేవునికి ప్రార్థన చేసి తిని అంటూ ఉన్నాడు. దేవునికి మొర్రపెట్టి ఉన్నాడు, దేవునికి ప్రార్థన చేసి ఉన్నాడట. అప్పుడు ఆయన జీవితంలో జరిగినటువంటి కార్యము 40వ కీర్తన 2వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. నాశనకరమైన గుంటలో నుండి, జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను. నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను. దేవుని బిడ్డలారా, చక్కని యొక్క మాట. ఎలాంటి ఘోరమైనటువంటి పరిస్థితుల్లో ఆయన ఎదుర్కొన్నాడంటే నాశనకరమైన గుంట. మీదికి చూడ్డానికి పైకి బాగానే కనబడుతుంది, అందులోకి వెళ్తే కానీ ఆ ఊబి కానీ ఆ గుంట కానీ ఎలా ఉంటుందో మనకి దేవుని బిడ్డ అర్థమవుతుంది. ఈ రీతిగా ఆ యొక్క శ్రమలలో ఉన్నటువంటి ఆ భక్తుడు అలాంటి శ్రమలో ఉండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను అంటున్నాడు. దేవుని బిడ్డలారా, శ్రమ వచ్చినప్పుడు దిగజారిపోతారు. శ్రమ వచ్చినప్పుడు ఏం దేవుడో ఏమో, నాకు ఏం మేలు చేశాడు అని చెప్పి అంటారు. కానీ ఇక్కడ భక్తుడు స్పష్టంగా చెప్తున్నాడు, నా శ్రమలలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని. చక్కని మాట. ఈ ఉదయకాల సమయంలో నీ దేవునికి నీకున్నటువంటి శ్రమల నుండి నువ్వు మొరపెట్టు, ప్రార్థన చేయి. నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను. నాశనకరమైన గుంటలో నుండి, జిగటగల దొంగ ఊబిలో నుండి, ఆ ఊబిలోనే, ఆ నాశనకరమైనటువంటి స్థితిలోనే నాశనం అవ్వకుండా, ఆ ఊబిలోనికి పోకుండా ఆయనని పాదములని బండ మీద నిలిపిన దేవుడుగా ఉంటూ ఉన్నాడు. ఆయన అడుగులని స్థిరపరిచిన దేవుడుగా ఉంటూ ఉన్నాడు. అలాగున ఉండడానికి కారణము ప్రార్థన. మనుషులని ఆశ్రయించకుండా, మనుషుల సహాయము కోరకుండా, భయంకరమైనటువంటి పరిస్థితులు ఎదురైనప్పటికీ కూడా దేవుణ్ణి ఆశ్రయించి దేవుని సహాయము కోరి నువ్వు ఎప్పుడైతే మొరపెడతావో, నమ్మకముతో నా ప్రార్థనకు జవాబు ఇస్తాడు అని నువ్వు ఎప్పుడైతే మొరపెడతావో, ఈ దినమున దేవుడు నీతో మాట్లాడే మాట కూడా అది. దేవుడు నీ ప్రార్థన ఆలకించెను. భక్తుడి ప్రార్థన ఆలకించి ఆయన యొక్క పాదములు బండ మీద నిలిపి ఆయన యొక్క అడుగులను స్థిరపరిచిన దేవుడు నీ జీవితంలో దేవుని బిడ్డలారా స్థిరత్వాన్ని కలగజేస్తాడు.
బండ మీద నిలిపేటటువంటి జీవితాన్ని మీకు కలగజేస్తాడు. ఎలాంటి శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు, ఎలాంటి పరిస్థితులు ఎదురైనా బండ మీద కట్టినటువంటి ఇల్లు ఏ రీతిగానైతే కూలిపోదో ఆ రీతిగా నీ ఆత్మీయ జీవితాన్ని, నీ కుటుంబాన్ని, నిన్ను దేవుడు నిలబెట్టి స్థిరపరుస్తాడు. దేవుని బిడ్డలారా, నువ్వు ప్రార్థన చేయాలి. భక్తులు ప్రార్థన చేసినట్టు నువ్వు ఎప్పుడైతే దేవుని ఆశ్రయించి నువ్వు ప్రార్థన చేస్తావో నీ జీవితంలో అలాంటి స్థిరత్వాన్ని దేవుడు కలగజేస్తాడు. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయములో 9, 10 వచనాలు మనం చూసుకున్నట్లయితే వాక్యం ఈ రీతిగా ఉంది. మరియు నీ దేవుడైన యెహోవా నీ చేతి పనులన్నిటి విషయములోను, నీ గర్భఫల విషయములోను, నీ పశువుల విషయములోను, నీ భూమి పంట విషయములోను నీకు మేలగునట్లు నిన్ను వర్ధిల్లజేయును. దేవుని బిడ్డలారా, శ్రమలలో నువ్వు దేవునికి మొరపెట్టు. నా దేవునికి ప్రార్థన చేసి తినని భక్తుడు అన్నట్టుగా నువ్వు దేవునికి ప్రార్థన చేయి. ప్రార్థన ఆలకించువాడు ఆయన గనక నువ్వెప్పుడైతే ప్రార్థన చేస్తావో ప్రతి విధమైన శోధన వేదన నుంచి నిన్ను తప్పిస్తాడు. నీకు మేలగునట్లుగా ఆయన నిన్ను వర్ధిల్ల చేస్తాడు. నిన్ను బండ మీద నిలబెట్టే స్థితి అదే. నీ అడుగులను స్థిరపరిచేటటువంటి స్థితి కూడా అదే. దేవుని బిడ్డలారా, ఎలాంటి పరిస్థితులు ఎదురైనా ఏ అపాయం నీకు సంభవించదు, ఎలాంటి కరువు నీకు రాదు. నీ చేతులార నువ్వు కష్టపడినది వర్ధిల్లజేసే రీతిగా దేవుడు స్థిరపరుస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అందుకే ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట మత్తయి సువార్త 28వ అధ్యాయం 20వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. ఈ వాక్యం వింటున్నటువంటి నీవు నా దేవునికి ప్రార్థన చేసి తినని భక్తుడన్నట్టుగా నీవు ప్రార్థన చేసి మొరపెట్టినట్లయితే నీ జీవితంలో నీ కుటుంబం మేలు చేసి, నీ సంఘములో కూడా మేలు చేసి, మిమ్మల్ని వర్ధిల్ల చేసి సదాకాలము కూడా ఆయన మీతో పాటు ఉంటూ ఉన్నారని చెప్పి మాట్లాడుతున్నాడు. అటువంటి కృప మీకు, మీ కుటుంబానికి, మీ సంఘానికి సదాకాలం ఉండి ఆశీర్వదించును గాక. ఆమేన్.